నమస్తే, welcome to T V forty nine news. Anakapalli జిల్లా గొలుగొండ మండలం పప్పుశెట్టిపాలెం పంచాయతీ నర్సింగిబిల్లి, జానకి రామపురం గ్రామాలకు చెందిన వైసీపీ నాయకులు ముగ్గురు వాలంటీర్లు ఆదివారం మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ మేరకు ఆదివారం నర్సింగపల్లి గ్రామంలో తెదేపా ఎన్నికల శంఖారావం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడానికి సిద్ధంగా ఉందని, తెదేపా విధి విధానాలు నచ్చి పార్టీలోకి వస్తున్నారన్నారు. అలాగే రాష్ట్రంలో అరాచక పాలనకు చరమగీతం పాడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. అలాగే అయ్యన్న పాత్రుడు కుమారుడు విజయ్ సభను ఉద్దేశించి మాట్లాడారు. పార్టీ చేరిన వారు వార్డు మెంబర్ మాకిరెడ్డి సత్యవతి, మాజీ వైస్ సర్పంచ్ అడిగర్ల చిన్నబాబు, గ్రామ వాలంటీర్లు నాగమణి మరియు మణికంఠ, నిద్ర మధుబాబు, నర్సిబెల్లి మోహన్, రాయపురెడ్డి నరసింహమూర్తి, గ్రాడ్యుయేట్లు మరో రెండు వందల యాభై మంది ఉన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అడిగార్ల అప్పలనాయుడు, సీనియర్ నాయకులు చిటికేల సాంబమూర్తి, గోపి తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Ex vice sarpanch Rayapureddy Nagabhushanam Appalanaidu Nagabhushanam Appalanaidu గారు,
మాకిరెడ్డి మణికంఠ గారు వాలంటీర్ వాలంటీర్ మాకిరెడ్డి మణికంఠ గారు, మాకిరెడ్డి సత్యవతి గారు వార్డు మెంబర్, మాకిరెడ్డి సత్యవతి గారు వార్డు మెంబర్.
సత్యవతి గారు వార్డు నెంబరు, చంద్ర పొడకలపల్లి చంద్ర పొడకలపల్లి చంద్ర, కరగ రాజేష్, వాళ్ళు అడిగర్ల భానుప్రసాద్, కరక హరీష్, కరక హరీష్, వినుశెట్టి ఉమా, విశ్వశెట్టి ఉమా గారు, Reddy Nagamani volunteer, Nagamani volunteer, రాయపేట పెద్దబాబులు గారు, పైలు సతీష్
సార్ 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 ఒకసారి సార్
కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి.
ఒకసారి చూడమ్మా ఒకసారి.
పారుపల్లి అమ్మాజీ రావాలి. ఇంకా
వాటిని గెలిపించుకుందామని ఉత్సాహం లేకపోతే ఎలాగబ్బా? ఈ కష్టకాలంలో మనం అందరం తోడు లేకపోతే ఎలాగా?
రాజాం సత్యబాబు, రాజాం సత్యబాబు, రాజాం సత్యనారాయణ, రాజాం సత్యబాబు అలియాస్
ఊపు ఊపరా, ఊపు అది అలా ఉండాలా? ఇంకో నలభై రోజులు గట్టి కష్టపడండి అబ్బా, కష్టపడండి అబ్బా. మీకోసం బంగారు బస్సు తెస్తారు మా పెద్ద ఆయన.
అడిగేళ్ళ ప్రదీప్ కుమార్, చెప్పాను. అలమండ సత్యబాబు,
ఇదో చరిత్ర, ఈరోజు మా ఊరికో చరిత్ర, మా పెద్దోళ్ళు చేశారు.
వెనకాల పెట్టి వెనకాల పెట్ట, ముందు వద్దు, ముందు వద్దు, ముందు వద్దు, ముందు వద్దు, వెనకాల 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 ఉంచు, అలా ఉంచు.
అడిగేళ్ళ ప్రదీప్ కుమార్, కూరుపట్ల శంకర్రావు, కూరుపట్ల శంకర్రావు రెడీగా ఉండాలి. మట్టు దాదాబాబు గారు,
కమాన్, ఓపాలా ఓపాలా ఊపు రావాలా? అదే అదే దిగాల బుల్లెట్. ఏయ్ మరి ఏ rebel star Sudhakar, come on come on.
రావాలి.
రెండోసారి మూడోసారి మా మాయ గారు అరవై ఎర్రన్న గారికి సుస్వాగతం.
ఎర్రన్న, పిసుకుల కొండబాబు వాళ్ళ నాన్నగారు, విసంశెట్టి పెద్ద సత్యబాబు, విసంశెట్టి నూకునాయుడు, విసంశెట్టి పెద్ద సత్యబాబు, విసంశెట్టి నూకునాయుడు,
ఏటబ్బా అది ఏం బాగలేదబ్బా, ఓపాలబ్బా ఊపు.
సురేష్,
మా ఒకసారి లేదు, మా మా పక్క పక్క నుంచి మా అలా నుంచి అలా నుంచి
అబ్బో పైన సత్యబాబు గారు రావాలా?
పైన సత్యబాబు గారు, పైన సత్యబాబు గారు.
అనువు గారు పక్కన సార్ సార్ ఒకసారి
మా వంట దారమల్లేశ్వర ఎక్కలేరబ్బా.
మా ఇటు పక్క
ఎలాగెలాగా
మా పక్క
తండ్రి కొడుకులు చెరో పక్క
ఇటు ఇటు ఓ పక్క వానట్లేదు.
అలా నిల్చో బాగున్నా.
అన్న ఒకసారి ఒకసారి.
మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులకు, పెద్దలందరికీ, ముఖ్యంగా మహిళా సోదరీమణులందరికీ కూడా, యువతకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. చాలా ఆనందంగా ఉంది. నేను ఈరోజు తమ్ముడు తమ్ముడు ఈ కార్యక్రమం అపూర్వం. ఇక్కడ ఈవేళ మీ రెండు గ్రామాలు పెద్దలు కుర్రవాళ్ళు అందరూ కలిసి చేసిన కార్యక్రమానికి ఈ పాటికి లైవ్లోకి వెళ్తుంది. ఇది లైవ్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ తడిసిపోతుంది, దాంట్లో అనుమానమే లేదు, దాంట్లో అనుమానమే లేదు. ఎందుకంటే ఇప్పటికే రోజుకో టీవీ చితకుడేస్తాడు ఇంట్లో తట్టుకోలేక. ఇక మీ ఊరు ప్రోగ్రామ్ అంత మోసం కాదమ్మా. ఆ రోజు పాదయాత్ర చేసి అందరినీ మోసం చేశాడు. మిమ్మల్నే కాదు, అందరూ అందరూ కూడా నమ్మారు. నమ్మి ఓటేస్తే లేదు. అలాంటి సర్పంచులకు తెలియకుండా డబ్బులన్నీ వాడేసాడమ్మా. మీ సర్పంచులు ఎందుకమ్మా కూడా వేయడానికి డబ్బులు లేవు కదా, ఊర్లో చెత్త వేయడానికి డబ్బులు లేవు అమ్మా. ఇప్పుడు విన్నారా మీరు చెత్త మీద పన్ను వేసిన నా కొడుకులు ఇప్పుడు చూసారా? మీరు ఇంట్లో చెత్త తుడుతారు కదా, దాని మీద కూడా పన్ను వేసాడమ్మా. అంత మహా తెలివైనడు పుట్టినా కొడుకు. పుట్టిన కొడుకు ఎవరు? తు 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 మాట్లాడకూడదు నా కొడుకు. తమ్ముడు మీరు చదువుకో, రాజమహేంద్రవరం అనుమానాన్ని, రాజమహేంద్రవరం రాజమండ్రిని పూర్వం ఉన్నాయి. కానీ ఒక్కటి మాట చెప్తాను, అదేంటంటే బీసీలు. ఇప్పుడైతే బీసీలు అంటే చాలా వస్తాయి, వెలమ, యాదవ, గవర, మంగళే, అదే నాయి బ్రాహ్మణ్స్, ఇంకా చాలా ఉన్నాయి. మట్టి పని చేస్తారు, ఉప్పర్ కులం, వీళ్ళందరూ బీసీలు అంటాం మనం. అందరినీ బీసీలు అంటాం, బీసీ కులస్తులు అంటాం. నేను మంచి నిర్ణయం తీసుకు చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగా మంచి నిర్ణయం తీసుకుంటామా, చాలా మంచి మంచి చాలా రోజుల తర్వాత మంచి నిర్ణయం తీసుకుంటాం చంద్రబాబు మధ్యని. ఏంటంటే నిర్ణయం అంటే, ఇప్పుడు మీ పెన్షన్ ఎన్ని సంవత్సరాలు ఇస్తున్నారమ్మా? అరవై కదా. మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి యాభై సంవత్సరాలకే పెన్షను.
ఆడవాళ్ళకి మగ మగవాళ్ళకి యాభై సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు. ధర్మాలు అది కూడా కట్ చేసి కట్ చేసి కట్ చేసి మనం నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని ఇస్తున్నాం. యాభై సంవత్సరాలకి నెలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగిందమ్మా. చాలా మంచి కార్యక్రమం. ఆ కార్యక్రమం మీరందరూ కూడా విజయం చేయాలా, రేపు గెలిపించాలా. దయించి మీ అందరినీ బాబు తమ్ముళ్ళు అందరినీ పెద్దలు అందరినీ కూడా చాలాసార్లు పోటీ చేశాను. నలభై రెండు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాను, ఎంపీగా పోటీ చేశాను. మీ దైవాలు గెలిచాము, ఓడాము, గెలిచాము, ఓడాము. మళ్ళీ చంద్రబాబు గారు నన్ను పిలిచి మళ్ళీ పోటీ చేయమన్నారు. ఇప్పుడు నేను అన్నాను, నాకు వయసు అవుతుందండి, అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి, ఈ వయసులో కొంచెం కష్టంగా ఉందని అంటే, లేదు లేదు ఈ టైంలో నువ్వు ఉండాలా ఎట్టి పరిస్థితులు అని చెప్పి మాట్లాడారు. అంచేత మీ అందరినీ కోరేది ఏంటంటే, ఇది నాకు ఆఖరు అవకాశం. మళ్ళీ ఆ తర్వాత ఈ వయసులో ఎలాగుంటాం, చేయగలం. మరి ఈ అవకాశం ఆఖరి అవసరం అవకాశం కాబట్టి మీరు అందరూ కూడా దయించి మీ ఆశీర్వాదం ఇచ్చి రేపు గెలిపిస్తే మరొక ఐదు సంవత్సరాలు మరొక ఐదు సంవత్సరాలు మీ అందరికీ అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇంకో మాట, ఈ ఈ రోజు ఈ గ్రామంలో ఈ కుర్ర కుర్రవాళ్ళు చేసినటువంటి కార్యక్రమం చిన్న విషయం కాదు. భయాందోళనలు, బెదిరింపులు, కేసులు, అరెస్టులు అరెస్టు చేస్తున్న ఈ సమయంలో ఈ కుర్రవాళ్ళు అందరూ వచ్చి నాకు అండగా, తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నందుకు తమ్ముడు మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. నేను ఒకటే మా మనం చేస్తాను, ఆ దేవుడి తల్లి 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 దేవత దయవల్ల రేపు గెలిస్తే గొడవస్తే చంద్రబాబు నాయుడు ఒకటే అడుగుతాను, మన పూర్వం మన ఫ్యాక్టరీలు ఎలా తీసుకొచ్చామో అలాగే తీసుకొచ్చి చదువుకున్న కుర్రవాళ్ళందరికీ కూడా పని కల్పించే బాధ్యత ఈ అయ్యన్న పాత్రుడు తీసుకుంటాడని కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ, మళ్ళీ నేను గుమ్మిడికొండ వెళ్ళాలా అంచేత మీరు అందరూ దయచేసి పర్మిషన్ ఇస్తే మా అబ్బాయి ఉంటాడు, మా అబ్బాయి కూడా మాట్లాడతాడు.